అయ్యేదాన్ని.
ఓం నమో వెంకటేశాయ.
నాకు ఎంత అవుతుందో అంత ఒక మాట రెండు మాటలు దాన్ని బట్టి మిగతా వాళ్ళంతా ఎలా ఆలోచించేవారంటే, ఈవిడ ఎవరితో కలవదు, ఈవిడికి గర్వము, చాలా ఇది ఉంటుంది అని చెప్పేసి నా మీద ఒక అభిప్రాయానికి వాళ్ళు వచ్చేసారు.
జై పత్రీజీ మహారాజుకి జై. అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామాలు. మాస్టర్స్, ఈవేళ Pyramid Spiritual Societies Movement and P M C channel వారి యొక్క ఆధ్వర్యంలో మరి కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ఏడు రోజులు ప్రపంచ శాంతికై ఏదైతే ధ్యాన మహాయజ్ఞం తలపెట్టినారో మరి ఆ యొక్క కార్యక్రమం అద్భుతంగా వెంకటేశ్వర స్వామి మరి పత్రీజీ దివ్య ఆశీస్సులతోటి ఇక్కడ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది.
వచ్చేసి అవాయిడ్ చేయడం స్టార్ట్. ఎలా వచ్చేసారంటే, ఏంటి వీళ్ళంతా నన్ను ఇంత అవాయిడ్ చేస్తున్నారు అని వాళ్ళ మీద నేను ఇంకొక అభిప్రాయం ఏర్పాటు చేసేసుకునేదాన్ని. అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరుగుతుంది, నా గురించి వాళ్ళకి తెలియదు, వాళ్ళ గురించి నాకు తెలియదు, కానీ ఒకరి మీద ఒకరికి అభిప్రాయ భేదాలు అనేవి అక్కడ స్టార్ట్ అవుతాయి.
మరి ఈరోజు ఏదైతే ఇక్కడ ఇప్పుడు మనం షూటింగ్ జరుగుతుందో ఈ భోజనశాల అనేది కూడా ఒక మెరాకిల్గా ఈ స్థలం రావటం జరిగింది.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వేలో వాళ్ళు చేస్తూనే ఉన్నారు, నా వేలో నేను కరెక్ట్గానే ఆలోచిస్తాను.
మరి ఈ స్థలం రావటము, దీనికి పక్కనే ఒక కిచెన్ రావటం, ఇదంతా కూడా ఏంటంటే మన ఓన్ ప్లేస్లో చేసుకుంటున్నట్టుగా ఉంది.
కానీ ఇక్కడ ఏమవుతుంది, నేను అవతల వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నారు అని నేను వాళ్ళ మీద ఆ ద్వేషభావం రావడం స్టార్ట్ అవుతుంది.
మరి ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఒక దగ్గర దగ్గర ఒక పదిహేను వందల మంది పైన వచ్చారు.
వాళ్ళు ఏం చేస్తారు, ఈవిడికి ఎప్పుడు గర్వంగా ఉంటుంది, ఈవిడ మనకు కలవకూడదు అనేది వాళ్ళు ఏర్పాటు.
మరి ఈరోజు భోజనానికి ఇప్పటికీ కనీసం అంటే దగ్గర దగ్గర ఒక రెండు వేల మంది దాటినారు. మరి రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి మా వచ్చినటువంటి మాస్టర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి అందరూ కూడా ఇంకా కూడా ఈ వీక్షిస్తున్న దేవుళ్ళందరికీ కూడా విజ్ఞప్తి, మరి ఈ యొక్క ప్రపంచ శాంతికై జరగబోతున్నటువంటి ఈ యొక్క యజ్ఞంలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
వేల మంది యోగులతో ప్రపంచ శాంతి కోసం సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు తిరుపతి పుణ్యక్షేత్రంలో నిర్వహించే ధ్యాన మహాయజ్ఞంలో
ఒకవేళ వీలు కాని వాళ్ళందరూ కూడా మరి ప్రత్యక్ష లైవ్లో మనం ఈ యొక్క శాంతికి కోట్లాది మంది ఒకేసారి సామూహిక ధ్యానాలు చేసినట్లయితే ఈ భూమి మీద ఎటువంటి అరాచకాలు కానీ అశాంతి కానీ ఉండదు.
ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అఖండ సంగీతనాద ధ్యానం.
అంత ప్రశాంతంగా అద్భుతంగా ఆనందంగా జరగటానికి అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క ప్రపంచ శాంతికై యజ్ఞం అనేది ఒక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్కే సాధ్యపడుతుంది.
వేల మంది యోగులతో ప్రపంచ శాంతి కోసం సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు తిరుపతి పుణ్యక్షేత్రంలో నిర్వహించే ధ్యాన మహాయజ్ఞంలో.
అది pmc ఛానల్ ద్వారా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా దయచేసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you very much.